10వ బహుమతి 1000 రూపాయలు, దాత సారాయి సూరన్న మనవరాలు పవిత్ర, డాటర్ ఆఫ్ వెంకప్ప గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ముక్కెళ్ల రాష్ట్రస్థాయి భజన పోటీలలో పాల్గొన్న బృందాలకు బహుమతులు.
బహుమతి గెలుపొందిన భజన బృందం శ్రీ సీతారామాంజనేయ స్వామి భజన మండలి బాయిపల్లి వారు 92.5 మార్కులతో 10వ బహుమతి కైవసం చేసుకున్నారు. బాయిపల్లి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. బాయిపల్లి వారు స్టేజ్ పైకి రావాలి. సీతారామాంజనేయ స్వామి భజన మండలి బాయిపల్లి వారు 92.5 మార్కులతో 10వ బహుమతి కైవసం చేసుకున్నారు. అలాగే సర్పంచ్ గారు ఆ దాతకు సన్మానం చేస్తూ, దాతకి సన్మానం చేస్తారు. అందించు. ఓకే, చప్పట్లు కొట్టాలి స్వామి. బహుమతి గెలుపొందిన భజన బృందానికి చప్పట్లు ఖచ్చితంగా కొట్టాలి, ఎంకరేజ్మెంట్. అలాగే 9వ బహుమతి 2000 రూపాయలు, దాత గొల్ల రాముడు గారు, సన్ ఆఫ్ సంజన్న. గొల్ల రాముడు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. 9వ బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ అభయాంజనేయ స్వామి భజన మండలి నునుసురాళ్ళ వారు 93 మార్కులతో 9వ బహుమతి కైవసం చేసుకున్నారు. నునుసురాళ్ళ వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దాతకు 9వ బహుమతి అందించిన దాతకు సర్పంచ్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి స్వామి.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ఓకే, ధన్యవాదాలండి. అలాగే 8వ బహుమతి దాత బండపల్లి మునిస్వామి సన్ ఆఫ్ హనుమంతు 1500, బండపల్లి మునిస్వామి సన్ ఆఫ్ నడిపి లక్ష్మణ 1500. వీరిద్దరు కలిసి 3000 రూపాయలు అందజేశారు. వారి స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్న దాతలు.
ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ నీలకంఠేశ్వర స్వామి భజన మండలి పుల్లగుమ్మి వారు 93.5 మార్కులతో 3000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి శ్రీ నీలకంఠేశ్వర స్వామి భజన మండలి పులగుమ్మి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పులగుమ్మి వారు స్టేజ్ పైకి రావాలి. చప్పట్లు. ఓకే. అలాగే ఏడో బహుమతి 4000 రూపాయలు, దాత తలారి రామాంజనేయులు, పంచాయతీ సెక్రటరీ, ముక్కెళ్ల వారు. తలారి రామాంజనేయులు గారు 4000 రూపాయలు బహుమతి అందజేస్తారు. ఆ దాతకు సన్మానం సర్పంచ్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఏడో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ సుందర హనుమాన్ భజన మండలి వెంకటగిరి వారు 94 మార్కులతో ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. వెంకటగిరి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వెంకటగిరి వారు స్టేజ్ పైకి రావాలి. ఉన్నారా లేదా? వెంకటగిరి ఎవరు అడిగారు ఇప్పుడు ఇందాక? వెంకటగిరి వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వీరు ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. 4000 రూపాయలు, 94 మార్కులు రావడం జరిగినాయి. 4000 రూపాయలు వచ్చాయి. శేషిరెడ్డికి అందిస్తున్నారు వెంకటగిరి వారి డబ్బులు, ఎందుకంటే మనకి సాక్ష్యం ఉండాలి కాబట్టి. ఓకే, ధన్యవాదాలండి. అలాగే ఆరో బహుమతి, ఆరో బహుమతి దాత 5000 రూపాయలు, శిలబోయిన రంగన్న సన్ ఆఫ్ సంజన్న 3000 రూపాయలు, గురుంపాటి రామయ్య సన్ ఆఫ్ పెయింటి నాగన్న గారు 2000 రూపాయలు ఇచ్చారు. వీరిరువురు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. వారికి సర్పంచ్ గారి చేతుల మీదుగా ఘన సన్మానం జరుగుతుంది. చాలా మంచి శాలువాలు. ఇంతవరకు భజన పోటీలకు పోతున్నాం కానీ ఏదో జారిపోయేటివి ఇచ్చేవాళ్ళు, అంటే ఒక టవాలంత మాత్రమే ఉండేటివి. జడ్జీలకవే, దాతలకవే. కానీ ఇక్కడ మాత్రం చాలా, నిరుడు సంవత్సరం చూసాం, పోయిన సంవత్సరం చూసాం, చాలా బాగా ఇచ్చారు.
ఆరో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ మారుతి భజన మండలి పి కొత్తూరు. పి కొత్తూరు వారు స్టేజ్ పైకి రావాలి. శ్రీ మారుతి భజన మండలి పి కొత్తూరు వారు 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. కొత్తూరు వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇటు, ఇటు, ఇటు. అట్లా. పట్టుకోండి, పట్టుకోండి. అట్లా. చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టండి అయ్యా. మనమన్నా కొడదాంలే, ఎవరు పట్టుకుంటారు, ఇబ్బంది లేదు. ఓకే. ఐదో బహుమతి కైవసం చేసుకున్న ఐదో బహుమతి దాత 7,000 రూపాయలు బుల్లేని లక్ష్మణస్వామి, బుల్లేని లక్ష్మణస్వామి మరియు సన్ ఆఫ్ బి వెంకటరాముడు గారు 5,000 రూపాయలు ఇచ్చారు. అలాగే కుసుమేని కౌట్లయ్య మనవడు పెద్దయ్య గారు 2,000 రూపాయలు ఇచ్చారు. మొత్తం 7,000 రూపాయలు ఇద్దరు దాతలు అందజేస్తారు. ఆ దాతలకి సన్మానం మన సర్పంచ్ గారి చేతుల మీద జరుగుతుంది. ఐదో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భజన మండలి తుగ్గలి వారు. తుగ్గలి వారు స్టేజ్ పైకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి భజన మండలి తుగ్గలి వారు. పట్టుకోండి స్వామి, పట్టుకోండి. ఓకే. అలాగే నాలుగో బహుమతి 10,000 రూపాయలు దాత గడ్డం కేశవరెడ్డి గారు, సన్ ఆఫ్ నారాయణ రెడ్డి 5,000 రూపాయలు. అలాగే గుడుంపాటి రాజు గారు, సన్ ఆఫ్ వెంకటేష్ 5,000 రూపాయలు, జి వెంకటేష్ గారు 5,000 రూపాయలు ఇచ్చారు. వీరిరువురు కలిసి 10,000 రూపాయలు బహుమతి అందజేస్తారు. వారి దాతలకి సన్మానం జరుగుతుంది. అలాగే నాలుగో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ వీరాంజనేయ స్వామి భజన మండలి మామిళ్ళకుంట వారు 95.5 మార్కులతో నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. మామిళ్ళకుంట వారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
దాతలకి సర్పంచ్ గారు అలాగే భజన కమిటీ సభ్యుడు తిమ్మయ్య గారు సన్మానం చేశారు. చప్పట్లు కొట్టాలి స్వామి. ఇంకా ధన్యవాదాలండి. అలాగే మూడో బహుమతి 15,000 రూపాయలు బండపల్లి వెంకటేష్ సన్నాఫ్ నడిపి లక్ష్మణ 10,000 రూపాయలు, ఉప్పర రంగన్న సన్నాఫ్ వెంకన్న గారు 5,000 రూపాయలు. మొత్తం ఇది ఇరువురు కలిసి 15,000 రూపాయలు బహుమతి అందజేస్తారు. మూడో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ శివ పంచాక్షరి భజన మండలి కర్నూలు వారు 96 మార్కులతో 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. కర్నూలు వారు స్టేజ్ పైకి రావాలి. దాతలకు సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మూడో ప్రైజ్ పెట్టినటువంటి దాతలు ఇద్దరు కూడా సన్మానం శాలువాలతో సత్కరిస్తూ సర్పంచ్ గారు వారి చేతుల మీదుగా ప్రైజ్ మనీ మూడో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందంకు కర్నూలు భజన బృందానికి అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి. ధన్యవాదాలండి. అలాగే రెండో బహుమతి 20,000 రూపాయలు దాతలు రఫీ రైస్ మిల్ డోన్ 10,000 రూపాయలు. అలాగే Kunigiri Nagendra son of Bhimireddy document writer Pattikonda 10,000 రూపాయలు. వీరిరువురు కలిసి 20,000 రూపాయలు రెండో బహుమతిగా ఇచ్చారు. రెండో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందాలు. రెండో బహుమతి కైవసం చేసుకున్న భజన బృందాలు రెండు రెండు ఈక్వల్ సమానమైన మార్కులు ఇవ్వడం జరిగింది. వారికి సమానంగానే పంచుతున్నారు. ఒక ప్రైజ్ కింద ప్రైజ్ తీసి పంచలేదు. 20,000 రూపాయలు సమానంగా పంచుతున్నారు. ఆ రెండు బృందాలు స్టేజ్ పైకి రావాలి. ఒకటి శ్రీ రాజా మాతాంగి భజన మండలి ప్రొద్దుటూరు వారు, శ్రీ రామలింగేశ్వర స్వామి భజన మండలి కడమకుంట్ల వారు. ఇద్దరు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. కడమకుంట్ల అలాగే ప్రొద్దుటూరు.
ఆ రెండు బృందాలు. ప్రొద్దుటూరు వారు, ప్రొద్దుటూరు వారు. నువ్వు తీసుకో, నువ్వు తీసుకొని ఇచ్చేసే వాళ్ళకి. కమిటీ వారు ఒకటి తీసుకోండి. రాజా మాతంగి భజన మండలి. కడవకుంట్ల, అలాగే ప్రొద్దుటూరు. ఓకే, చప్పట్లు, చప్పట్లు కొట్టాలి. ఓకే, ధన్యవాదాలండి. ఈరోజు మొదటి బహుమతి 25,000 రూపాయలు. దాతలు తలారి రామచంద్ర సన్ ఆఫ్ లింగప్ప 15,000 రూపాయలు. అలాగే కుసుమిని చిన్న కౌట్లయ్య సన్ ఆఫ్ గౌరన్న 5,000 రూపాయలు. అలాగే హెచ్ గిడ్డయ్య గారు సన్ ఆఫ్ గూగెన్న 5,000 రూపాయలు. వీరు ముగ్గురు కలిసి 25,000 రూపాయలు బహుమతి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సన్మానం కమిటీ వారి చేతుల మీదుగా చేయాలి. మొదటి బహుమతి ఈరోజు భజన పోటీల్లో 11 బృందాల్లో మొదటి బహుమతి కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లి వారు. శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లి వారు. కందికాయపల్లి కాదు కదా, నీకు చెప్పినారా? ఏమో ఫోటో తీసుకోండి, ఎందుకన్నా మంచిది. దాతలకు, ఇరువురు దాతలకు కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఫస్ట్ బహుమతి. అలాగే కైవసం చేసుకున్న భజన బృందం శ్రీ శ్రీకృష్ణ భజన మండలి కందికాయపల్లె. చప్పట్లు, లాస్ట్ ప్రైజ్ కొట్టాలి. ఓకే, ధన్యవాదాలండి. ఇంతటితో ఈ కార్యక్రమం ఈరోజు ముగిసింది. అలాగే పొద్దుటి నుంచి దాదాపు 10 గంటల నుంచి బంగారు కంకణాలు కవుల్లో, ఇప్పుడున్న కవులలో ఎవరూ తీసుకోలేదు. మూడు బంగారు కంకణాలు తీసుకున్న గొప్ప కవి, మధుర కవి డి రామగోవింద సార్ గారికి సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాం.
సైడ్ దిండి, వెళ్తారు, వెళ్తారు, సైడ్ దిండి.
అందరం కవర్ చేద్దాం.
ఓకే, ధన్యవాదాలండి. ఎందుకంటే పగిలిపోయింది. ఆయన పగలగొట్టినందుకు కాదు, ఆయన వాయిద్యం అలా ఉంటుంది. ఆ వాయిద్యం ధాటికి ఆ తబలా పగిలిపోయింది. కానీ చాలా మంచి కళాకారుడు. ఎంతోమందికి కూడా చాలా వివిధ గ్రామాల్లో వెళ్తూ సంగీతాన్ని బోధపోస్తున్నటువంటి ఒక గురువుగా ఆయన ఇప్పుడు చాలా ముందుకొస్తున్నటువంటి బడేసాబ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.